FORETELLMEDIAకి స్వాగతం. బీబీ అగ్ని పరీక్ష డీటెయిల్స్ అప్డేట్స్, అదేవిధంగా ఎవరెవరు మనకి బిగ్ బాస్ 9కి సెలెక్ట్ అయ్యారు సెలబ్రిటీస్, ఈ రెండు విషయాలని వాళ్ళు చెప్పుకుందాం. బీబీ అగ్ని పరీక్షలో 15 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు, అది తెలిసిందే కదా, నిన్న మనం చెప్పుకున్నాము. ఇందులోకి హౌస్లోకి ఫైనల్లీ సీజన్ 9లోకి పంపిస్తారు ఎంతమందిని అంటే 5 మెంబర్స్ని అని ముందుగానే చెప్పుకున్నాము. ఇకపోతే వీళ్ళకి red card and green card ఉంటాయి. 8 మెంబర్స్ ఎలిమినేట్ అయిపోయారు ఆల్రెడీ బీబీ అగ్ని పరీక్ష నుంచి. అదేవిధంగా 72 ఇయర్స్ ఓల్డ్ ఉమెన్ ఒక ఆవిడ, అంటే పెద్ద ఆవిడ, 72 ఏళ్ళ ఆవిడ కూడా అగ్ని పరీక్షలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఒక వ్యక్తి మాస్క్ వేసుకొని, బ్లాక్ మాస్క్ వేసుకొని పార్టిసిపేట్ చేయటం కూడా జరిగిందనమాట. ఇవి రెండు కూడా స్పెషల్స్. అట్లాగే ఇక రేపటి నుంచి టాస్క్లన్నీ కూడా కంప్లీట్ అవ్వటం జరుగుతుంది. జడ్జెస్ టీమ్ అంటే ముగ్గురు జడ్జెస్ ఉన్నారు కదా, ఈ ముగ్గురు కలిసి ఒక పర్సన్ని డైరెక్ట్గా BB9లోకి పంపించేయటం జరిగింది. ఆ ఒక్క పర్సన్ ఎవరనేది మీకు త్వరలో తెలుస్తుంది. ఇంకా మనకు వచ్చేటప్పటికి ఒక వాసంతి ఉంది కదా, అంటే మనకి బీబీ బిగ్ బాస్ సీజన్ 6లో వాసంతి పార్టిసిపేట్ చేసింది కదా, వాళ్ళ husband Pawan Kalyan BB team approach అవ్వడం జరిగింది. అట్లాగే మనకి ప్రసన్న కుమార్ బాడీ బిల్డర్, ఒక్క లెగ్గుతో ఉంటారు ఆయన. ఆయన ఆల్రెడీ ఈయన గురించి ఇన్ఫర్మేషన్ బయటికి కూడా రావడం జరిగింది. అట్లాగే అనూష రాట్నం అనే ఆవిడ గ్రీన్ బ్యాడ్జ్ తీసుకోవడం జరిగింది. అంటే ప్రసన్న కుమార్కి గ్రీన్ బ్యాడ్జ్ ఇచ్చారు, అనూష రాట్నం ఈవిడికి కూడా గ్రీన్ బ్యాడ్జ్ ఇవ్వడం జరిగింది. ఇంకా 15 కామనర్స్. అట్లాగే మనకు వచ్చేటప్పటికి అబూ సయ్యద్ ఆల్రెడీ మీకు ఇంతకు ముందే నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే బిగ్ బాస్ 9 సెలబ్రిటీస్లో వచ్చేటప్పటికి ఆశా షైని, అంటే లక్స్ పాప లక్స్ పాప లంచ్కి వస్తావా బాలకృష్ణ గారి పాట నరసింహనాయుడులో చేసింది కదా, ఆవిడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆవిడ బిగ్ బాస్లో ఉంటారు. ఇంకపోతే మనకి ఇవి ఈరోజు మనకు ఉన్నటువంటి అప్డేట్స్. ఇవే కాకుండా ఇంకా మనకు వచ్చేటప్పటికి అబూ సయ్యద్ సాధన, వీళ్ళు కూడా సాధన అనే ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ కూడా రావడం జరుగుతుంది ఖచ్చితంగా. దేవ్జాని ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు. అలాగే సింగర్ శ్రీతేజ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా సయ్యద్ అబు సెలెక్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళ నలుగురు అయితే కన్ఫామ్ అయ్యారు. అట్లాగే లక్స్ పాప అదే ఆశా సైని గారు కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇంక 23 నుంచి మనం క్లియర్గా ఇంకా బాగుంటుంది. 22 నుంచి అగ్ని పరీక్ష, టాస్క్లు స్టార్ట్ అవుతాయి రేపటి నుంచి షూటింగ్. ఆ టాస్కుల తర్వాత కానీ ఎవరి సత్తా ఏంటి అనేది తెలుస్తుంది. అంటే మన కామనర్స్లో ఈ 9 మెంబర్స్ 15 మెంబర్స్లోంచి తీసేసిన వాళ్ళు పోగా 9 మెంబర్స్ మిగులుతారు. వాళ్ళలోంచి మనం ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ సెలెక్ట్ చేసిన వాళ్ళు 6 సీజన్లోకి వెళ్తారు. ఇందులో 2 హౌసెస్ ఉంటాయి ఈసారి, ఒక హౌస్ కాదు బిగ్ బాస్లో 2 హౌసులు ఉంటాయి. ఇక్కడ వీళ్ళదొక హౌసు, వాళ్ళదొక హౌసు, అలా 2 హౌసులు ఉంటాయి. ఈ 2 హౌసుల మధ్య బీభత్సమైనటువంటి ఇది ఉంటుంది. చాలా బాగుంటుంది ఈసారి బిగ్ బాస్. సో ముందుగా అప్డేట్స్ కోసం please stay tune with FORETELLMEDIA.